నమస్తే అండి. ఇవాళ మనము మానవుడికి మాధవుడికి గల సంబంధం ఏమిటి, ఎందుకు నిరంతరము మానవుడు మాధవుడిని అన్వేషిస్తూ ఉంటాడు ఇత్యాది విషయములను గురించి భగవద్గీతను ఆధారం చేసుకొని మాట్లాడుకుందాము. భగవద్గీతలో పదమూడవ అధ్యాయంలో పదహారవ శ్లోకము ఒక మాట చెప్తుందంటే, పరమాత్ముడు భౌతిక ఇంద్రియముల శక్తిచే చూచుటకు గాని తెలుసుకున్నటకు గాని అతీతుడై ఉన్నాడు అని చెప్తుంది. భౌతిక ఇంద్రియముల శక్తిచే అన్నప్పుడు కంటితో చూడలేము ఆయనని. ఈ ఈ ఒక మాటలో చెప్పాలంటే పంచేంద్రియాలకు సంబంధించిన దేనితోటి కూడా ఆయనను వర్ణించలేము, గ్రహించలేము అనేది అర్థం చెప్పుకోవచ్చు. అందుకు కాబట్టే ఇదే భగవద్గీత పదవ అధ్యాయంలో పదిహేనవ శ్లోకంలో ఇంకొక మాట అర్జునుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, అయ్యా నీ ఒక్కడివే నీ అంతరంగిక శక్తి ద్వారా నిన్ను ఎరుగుతావు తప్పితే ఎవరి వల్ల, మహర్షులు కానీ ఋషులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు ఎవరి వల్ల దర్శించడము అసాధ్యము అనే మాదిరిగా కూడా మనకు పదో అధ్యాయంలో చూడొచ్చు. అయితే ఈయన భౌతిక ఇంద్రియములకు చూడ్డానికి అతీతుడై ఉన్నాడు కాబట్టి అసలు అనే అనేది ఇక్కడ మనము చూస్తున్నాం భగవంతుణ్ణి. అయితే ఇంతకు భౌతిక ఇంద్రియములకు అతీతుడై ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా ఉంటాడంటే గుణమునకు బయట ఉండేవాడై ఉండాలా, అంటే జ్ఞానమై ఉండాలా, శక్తి అయి ఉండాలా. వీటికి గుణము లేదు, జ్ఞానమునకు కానీ శక్తికి కానీ గుణము లేదు. అంటే ఆయన యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే పదమూడవ అధ్యాయం పద్ పద్దెనిమిదవ శ్లోకంలో చెప్తారు మళ్ళీ ఏమని, ఆయన జ్ఞానము గేయము జ్ఞాన గమ్యము, అంటే తెలుసుకునేవాడు ఆయనే, తెలియబడేది ఆయనే, తెలుసుకోవాల్సిన విషయము ఆయనే అయి ఉన్నాడు అనేది ఉంటుంది. అదే మాదిరిగా తొమ్మిదవ అధ్యాయము రెండవ శ్లోకంలో ఇంకొక మాట చెప్పబడింది. ఏమనుందంటే, ఈయన జ్ఞాన విజ్ఞానమై ఉన్నాడు. ఇది మనకు ఒకటో శ్లోకంలో ఉంటుంది, తొమ్మిదో అధ్యాయం ఒకటో శ్లోకంలో. అయితే ఈయనను తెలుసుకోవడం అనేది, ఈ విద్య అనేది రాజు వంటిది, విద్యలలోకెల్లా రాజు వంటిది. ఈ జ్ఞానము గురించి అంటే పరమాత్మని యొక్క తత్వం గురించి తెలుసుకోవడం అనేది విద్యలలోకెల్లా రాజు వంటిదై ఉన్నది. ఇది పరమ పవిత్రమైనటువంటి రహస్యమైనది ఈ జ్ఞానము. అయితే ఇది అనుభవపూర్వకముగా ఆత్మప్రత్యక్షత చేత తెలుసుకోగలుగుతాము.
అలా తెలియబడే ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అయి ఉన్నది అనే ఒక అద్భుతమైనటువంటి ఒక రహస్యమును ఆ శ్లోకంలో దాచిపెట్టాడు పరమాత్ముడు. మళ్ళీ ఏం చెప్తారంటే ఇది ఆచరించుటకు మిక్కిలి సౌఖ్యకరమైనది అనే మాదిరిగా చెప్తారు. అంటే పరమాత్ముడు ఎప్పుడు మనకు తెలుస్తాడు? పరమాత్ముడు అంటే జ్ఞానము విజ్ఞానము అయినటువంటి వాడు, ఆయన ఆంతరంగిక శక్తి ద్వారానే తెలియబడతాడు అనే విషయం మనకు ఎరుకైంది. అయితే మనకెప్పుడు తెలియబడుతుంది అంటే ఆత్మ ప్రత్యక్షత చేత అనుభవపూర్వకముగా అంటున్నారు. అప్పుడు అప్పుడు కూడా ఏం తెలుస్తుందంట? ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అయి ఉన్నటువంటి ఆయన యొక్క స్వభావం గురించి మనకు ఎరుకవుతుంది. ఇంతకు ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అంటే ఏమిటి అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, అసలు ధర్మము అనగా ధరించుట. ఏం ధరిస్తున్నాము? మానవుడు ఏం ధరిస్తున్నాడు? మాధవుడు ఏం ధరిస్తున్నాడు? ఎందుకు ఆయన మనకు కనపరావడం లేదు, మన ఈ కంటికి కనిపించడం లేదు అంటే మనము గుణములను ధరించి ఉన్నాము. గుణములు గుణములనగా గుణత్రయము, మూడు గుణములను, తమోగుణము, రజోగుణం, సత్వగుణము అనేటువంటి ఈ మూడు గుణములను ధరించి ఉన్నాము. కాబట్టి ఆయన గుణములకు అతీతుడై ఉన్నాడు. కాబట్టి ఆయనను మనము చూ దర్శించలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం, ఎరుక అవ్వకపోతుంది మనకి. అంటే పూర్తిగా ఆయన ఉండే కండిషన్ వేరు, మనమున్న కండిషన్ వేరు. కనుక మనము ఆయన కండిషన్ లేకి రావగలిగితే అప్పుడు ఆయనను దర్శించగలుగుతాం. ఆయన కండిషన్ లేకి మనం ఎప్పుడు రాగలుగుతాము? ఆత్మ ప్రత్యక్షత కావాలంట. అది ఎప్పుడు అవుతుంది అంటే మొత్తము ఈ గుణత్రయం నుంచి బయటికి రాగలిగితే. ఈ గుణత్రయం అంటే మానవుడు, అసలు మానవుడు ఏర్పడిన విధానం కూడా మన విధానం కూడా మనకు ముందు తెలియాలి. మానవుడు ఎలా ఏర్పడ్డాడంటే ఈశ్వరుడే, అంటే జ్ఞానమే కదిలి వచ్చి ఆకాశమై, అంటే శూన్యతత్వం ఆకాశమై, ఆకాశం వాయువై, వాయువు తేజస్సై, తేజస్సు జలమై, జలము వాయువై, సారీ జలము పృథ్వీ అయి, అంటే పంచభూతాల ద్వారా చివరికి పృథ్వీ నుంచి మానవుడు నిర్మా మానవ నిర్మాణం అనేది జరిగింది. ఇది మనకు సకల వేదము సెలవిస్తున్నది. అంటే ఇప్పుడు మానవుడు ఎక్కడున్నాడు? పృథ్వీతత్వంలో ఉన్నాడు, అంటే పంచభూతాలను కలిగి ఉన్నాడు. కానీ దైవం ఎక్కడున్నాడు? వీటన్నింటికీ బయట ఉన్నాడు. అందుకంటే ఆయన మనము చూడలేము. ఆయనను దర్శించాలంటే మళ్ళీ తిరిగి మనం మట్టిలో ఉన్న వాళ్ళము తిరిగి ఆకాశమునకు ఏగిపోవాలి, అంటే ఖాళీ అవ్వాల. అందుకోసమే మనకు ఈ భగవద్గీతలోనే స్పష్టంగా చెప్పబడుతుంది ఏమని అంటే, మూలాధారం నుంచి మొదలైన ప్రయాణం మనము స్వాధిష్టానము, మణిపుర, అనాహిత, విశుద్ధ ఆజ్ఞాచక్రంలో అక్కడ విశ్రమించగలిగితే, అంటే సత్వగుణమును సైతం తమోగుణం నుంచి మొదలై రజోగుణము, రజోగుణం తర్వాత సత్వగుణం, అక్కడ కూడా ఆ సత్వగుణమును కూడా దాటిపోవాలి. అంటే ఆజ్ఞాచక్రమందు విశ్రమించగలిగితే అప్పుడు సహస్రారం నందు మనకి ఆయన యొక్క నీతి లేదా ఆయన యొక్క కృప, ఆయన యొక్క ధర్మం యొక్క ఆయన ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి ఏమై ఉన్నదో అది మనకు ఎరుకవుతుంది. అప్పటిదాకా ఈ భౌతిక చక్షువులకు కానీ ఏ విధమైనటువంటి భౌతికేంద్రియములకు ఆయన ఎరుక కాడు. అందుకు కాబట్టి మనకు భగవద్గీతలో పద్దెనిమిదవ అధ్యాయము అరవై ఆరో శ్లోకంలో ఒక మాట చెప్తుంది. ఏమని ఉంటుంది అంటే, సర్వధర్మమును పరిత్యజించి కేవలం నన్నే శరణు పొందు, అప్పుడు నీ పాపముల నుంచి నీకు ముక్తిని చేస్తాను, ముక్తు ముక్తుణ్ణి చేస్తాను అని అంటాడు ఆయన. పాపముల నుంచి ముక్తి అవ్వడం అంటే ఆయన దర్శనం అయినట్టే లెక్క. సర్వధర్మాన్ని పరిత్యజించి అంటున్నాడు. అంటే పద్దెనిమిదో అధ్యాయం అంతా చూసినప్పుడు గుణత్రయము సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఏ ఏ జీవుడు స్ట్రక్ అయిపోతే ఆయా ధర్మాలను ధరించి పనిచేస్తూ ఉంటాడు అనే విషయం క్లియర్గా ఉంది. అది తమోగుణం, రజోగుణం, సత్వగుణం. సో ఈ ఈ ధర్మాలను అన్నింటినీ త్యజి త్యజించి అంటున్నాడు. ఈ ధర్మాలన్నింటినీ దాటి, వీటన్నింటినీ దాటి నువ్వు ఖాళీ అవ్వాలి. దాన్నే ఆజ్ఞాచక్రమందు విశ్రమించటం, ఆజ్ఞాచక్రమును గైకొనడం. ఖాళీ అవ్వగలిగితే అప్పుడు దేవుని నీతి ఏంటిది, ఆయన యొక్క కృప ఏంది, ఆయన యొక్క స్వభావం ఏంది మనకు అర్థమవుతుంది. ఇది మనిషికి ఉండేటువంటి పెద్ద సమస్య. అక్కడికి పోగలగాల. అక్కడికి పోగలిగితే అప్పుడు మానవుడే మాధవుడు, అహం బ్రహ్మాస్మి అనేటువంటి స్థితిని రుచి చూడగలుగుతాం. అయితే ఇంతకు ఇదే భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం నలభయో శ్లోకంలో ఏం చెప్తాడంటే, ఇట్టి గుణత్రయమును దాటినటువంటి వారు భూలోకంలో కానీ ఊర్ధ్వలోకములలో కానీ దేవతల యందు కానీ ఎవ్వడూ లేడని చెప్తుంది. ఎవరైనా ఉంటే కదా ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అయ్యున్నటువంటి ఆయన మనకు ఎరుకయ్యేది, ఎవరు లేరంటుంది.
మరి అప్పటికి లేకపోవచ్చు, ముందైతే ఉండాలి కదా. మరి దైవం యొక్క ప్రణాళిక అనేది క్లియర్గా చెప్తుంది. ఆయన స్వభావం ఏమని చెప్తుంది? ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అయి ఉన్నాడు అని ఉంటుంది. అంటే అటువంటి ఆయన ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అంటే ఈ ధర్మాలన్నింటినీ దాటి జీరో అయిపోయి, అంటే శక్తిని తన కంట్రోల్లో, గుణమును తన కంట్రోల్లో చేసుకోగలిగే పరిపూర్ణ స్థితి అది ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అంటే అది. అట్టి ఆయన యొక్క భగవాన్ అనేటువంటి షాడ్గుణ్యాలను చూపించేటువంటి తత్వమే భగవంతుడు. అట్టి ఆయన శక్తిని చూపించేటువంటి స్వభావమే భగవంతుడు. మరి అట్టి ఆయన యొక్క ప్రణాళిక లేదా ఆయన యొక్క స్వభావము మనకు ఎరుక కావాలంటే గుణత్రయమునన్నింటినీ జయించగలిగి, అంటే సింపుల్గా చెప్పాలంటే మరణమును జయించగలిగినటువంటి వాడై ఉండాల. మరణం ఉండేది మనిషికి కాదు కదా, మరణం ఉండేది గుణత్రయమునకే మరణం ఉంది. అంటే మరణమును జయించగలగాల ఎవరు? పరమాత్ముడు. అంటే అవ్యక్తమయ్యున్నటువంటి ఆయన, ఇంకా పరమాత్ముడు వ్యక్తం అవ్వలేదు అప్పటికి అనేది దీని అర్థం. భగవద్గీతలోనే తొమ్మిదవ అధ్యాయము నాలుగవ శ్లోకంలో, తొమ్మిదవ అధ్యాయము ఒక్క నిమిషం అండి, తొమ్మిదవ అధ్యాయము నాలుగవ శ్లోకంలో అవ్యక్తమైనటువంటి ఆయనచే సమస్త జగత్తు వ్యాపించి ఉన్నది. అంటే ఇంకా భగవానుడు వ్యక్తం అవ్వలేదని అర్థం అప్పటికి. అదే తొమ్మిదో అధ్యాయము పదకొండవ శ్లోకంలో ఏం చెప్పబడతాడు? అవ్యక్తమైనటువంటి నేను వ్యక్తమైనప్పుడు మూఢులు నన్ను అపహాస్యం చేసెదరు అని ఉంటుంది. అంటే అవ్యక్తమైనటువంటి ఆయనచే సమస్త జగత్తు వ్యాపించి ఉంది అంటే ఆయన లేకున్నా జగత్తు వచ్చేసింది ఆయన ద్వారా. అంటే ఇప్పుడు ఆయన మళ్ళీ వ్యక్తం అవ్వాలంటున్నాడు. దేని కొరకు వ్యక్తం అవ్వాలా అంటే ఈ ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అయినటువంటి పురుషత్వం గురించి తెలపడం కోసము, ఆయన స్వభావం గురించి తెలపడం కోసము, మానవుడికి మార్గం అవ్వడం కోసము ఆయన తప్పకుండా వ్యక్తం అవ్వాలి. ఏ విధంగా? పంచభూతాలను ధరించినటువంటి వాడై. అంటే అంతవరకు అవ్యక్తమయ్యున్నాడంటే ఆయన పంచభూతాలను ధరించలేడు, పంచభూతాలను తాను వశము చేసుకుని ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆయన పంచభూతాలను ధరించి భూమికి ఎగి రావాల. ఇలా వచ్చినటువంటి అతను ఈ పంచభూతాలను సంబంధించినటువంటి మార్పును లేదా మరణమును జయించినటువంటి వాడై ఉండాలి. దీన్నే పదకొండవ అధ్యాయము మనకు ముప్పై రెండవ శ్లోకంలో చెప్తుంది. ఏమని? మృత్యువుకు మృత్యువై ఉన్నాడు ఆయన. అంటే మృత్యువును జయించేవాడైన అటువంటి వాడు అయి ఉండాలి అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ఆయన యొక్క స్వభావంలో. అదే పదకొండవ అధ్యాయంలో యాభై నుంచి యాభై రెండు శ్లోకాలను గిన మనం ఆలోచన చేస్తే మృత్యువు జయించి చతుర్భుజ సంభూతుడిగా, అంటే సర్వవ్యాపకమైనటువంటి వాడుగా ఆయన ఇక్కడ స్వభావం కనపడుతుంది. ఆయన స్వభావం ఇక్కడ క్లియర్గా కనపడుతుంది మనకి. మళ్ళీ పద్దెనిమిదో అధ్యాయానికి వచ్చేటప్పటికి ఇట్లాంటి వాడు ఎవరూ లేరు అన్నాడు. పోనీ చెప్పేటువంటి ఆత్మ శ్రీకృష్ణుడి ద్వారా మాట్లాడుతుంది. చెప్పేటువంటి శ్రీకృష్ణుడి ఉపాధి ఏమైనా ఈ కార్యాలన్నీ చేసిందా అంటే ఆయన మృత్యువై అందరితో పాటే మన మామూలుగా సామాన్య మనిషిలాగాన ఆయన అవతారం చాలించాడు, మృత్యువైతాడు, శరీరం మట్టిలో కలిసిపోతుంది. కానీ మృత్యువును జయించి మట్టి నుంచి ఉత్తీర్ణుడైనటువంటి వాడు ఎవడు? ఆయన అవతారం అసలైనటువంటి ఆయన యొక్క అవతారం ఎక్కడ జరుగుతుంది? ఇట్టి ప్రణాళికను ఆయన యొక్క ఉపాధి ద్వారా ఎక్కడ చూపిస్తున్నాడు దేవుడు? ఇదే కదా ధర్మం యొక్క పరిపూర్ణ స్థితి అంటే. ఇది ఎక్కడ తెలుపబడుతున్నది అనేది అటువంటి వాడిని పట్టుకోగలగడమే కదా భక్తియుక్త సేవ చేత నన్ను ఆరాధించువాడు నన్నే పొందుతాడు అని ఆయన చెప్తాడు. అంటే ఇటువంటి వాడిని భక్తియుక్త సేవ చేత పట్టుకోగలుగుతామంట. భక్తియుక్త సేవ చేత పట్టుకోవడం అంటే జీవుడు మూలాధారం నుంచి మొదలైనటువంటి ప్రయాణము ఆజ్ఞాచక్రమందు విశ్రమించినప్పుడు, అక్కడ శరణు పొందినప్పుడు, ఇదే మనకు గజేంద్ర మోక్షంలో కూడా చెప్పగల చూపించే ఉపమానము. అక్కడ ఆజ్ఞాచక్రమందు విశ్రమించినప్పుడు అప్పుడు ఖాళీ అయినటువంటి జీవుడు ఈ ఏ ఏ ధర్మాలనైతే పట్టుకున్నాడో ఆ ధర్మాలన్నింటినీ వదిలినటువంటి జీవుడుకి కలిగేటువంటి ఆపత్కాలం అది. అట్టి ఆపత్కాలంలో జీవుడు మొరపెట్టినప్పుడు అప్పుడు ఎవరైతే విశ్రాంతి దినమునకు ప్రభువయ్యున్నాడో, సహస్రారంలో అమృతత్వముతోటి ఉన్నటువంటి దైవం యొక్క కృప ఎవరైతే ఏ ఏ వ్యక్తి ద్వారా అయితే దేవుడు కనపరుస్తున్నాడో, ధర్మం యొక్క పరిపూర్ణ స్థితిని ఏ వ్యక్తి ద్వారా అయితే దేవుడు చూపిస్తున్నాడో అటువంటి వ్యక్తిని మనం కనగలుగుతాము. అంటే ఆజ్ఞయందు విశ్రమించడం అంటే సహస్రారం నందు ఆశ్రయం పొందడం అంటే ఇక్కడ ఆత్మ ప్రత్యక్షత కలుగుతుంది. అంటే పంచభూతాలన్నీ లయమయ్యే చోట ఇది లలితా సహస్రనామంలో అద్భుతంగా అది వింటూ ఉంటే మనకు అవగతమవుతుంది. అదే మాదిరిగా విష్ణు సహస్రనామాల్లో కూడా ఆయన యొక్క పరిస్థితి మనకు అవి వింటూ ఉంటే ఎవరికి ఇవి ఎరుకవుతాయి అన్నప్పుడు సర్వధర్మాన్ని పరిత్యజించి కేవలం నన్నే శరణు పొందినప్పుడు అని ఉంటుంది. అప్పుడు పాపముల నుంచి, అంటే పాపముల వలన వచ్చు జీతము మరణము, దాని నుంచి తప్పింపబడిన వారికి అప్పుడు పంచభూతాలకు అవతల ఉన్నటువంటి పరమపురుషుడు, దివి భూమి నుంచి దివికి ఎగినటువంటి పరమపురుషుడు ఎవరో అతను ఎరుకవుతాడు. ఇంతకు పరమాత్ముడి యొక్క ఈ యొక్క ప్రణాళిక ఎక్కడ, ఎవరి ద్వారా నెరవేర్చబడుతుంది? ఎవరి గురించి చెప్ప చెప్తున్నారు ఇక్కడ శ్రీకృష్ణుల వారు? అర్జునుడికి ఏ అవతారము కనపడింది? జరగబోయేటువంటి దేవుడి యొక్క స్వభావం ఎక్కడా నెరవేర్చబడుతుంది అనేది అర్జునుడైతే ఖచ్చితంగా దర్శించే ఉన్నాడు. మనం అటు దర్శనం, మనకటు దర్శనం ఎరుక కావాలి అంటే అర్జునుడికి కలిగినటువంటి సామర్థ్యం మనకు కావాలి. ఇంతకు అర్జునుడికి ఏం సామర్థ్యం కలిగింది? అర్జునుడికి కలిగినటువంటి సామర్థ్యము మొదటి అధ్యాయంలోనే, రెండో అధ్యాయంలో కూడా చెప్పబడుతుంది. ఏమని చెప్పబడుతుంది? శరీరం మొత్తం కంపించి ఉన్నది, తన యొక్క చేతిలో నుంచి ఆయుధములు కింద పడిపోతున్నాయి, తను భూమికి కృంగిపోతున్నాను, నా మోహము చేత నేను పాపములో చిక్కుకొని ఉన్నానయ్యా, ప్రాణము నీరైపోతున్నది అనే మాదిరిగా ఆయన శరణు పొందుతాడు అక్కడ. అంటే తాను చీకటిలో ఉన్నాను అనేటువంటి ఎరుక తనకు కలుగుతుంది. ఆ చీకటిలో ఉండడమే ఆజ్ఞాచక్రమున అందు విశ్రమించుట. ఆజ్ఞాచక్రమందు విశ్రమించుట అనేది నాకు ఎరుక అవుతుంది అంటే మరణములో కూడా నీవు ఉన్నట్టే. మరణములో నీవు ఉన్నావు అంటే ఇంక నీకు మరణం ఎక్కడిది? మరణమును జయించిన వాడు నీకు దర్శనమవుతాడు. అక్కడ నువ్వు మళ్ళీ తిరిగి జన్మించడం కూడా నువ్వు చూస్తావు. నా జననమును నేను చూసినప్పుడు, నా మరణమును నేను చూసినప్పుడు నాకు జననము లేదు, మరణము లేదు. ఆ విధమైనటువంటి అర్జునుడికి కలిగినటువంటి సామర్థ్యము, అనుభవము ఎవరికి కలిగి ఉన్నదో వారికి మాత్రమే భగవద్గీత కూడా ఎరుక అవుతుంది.